రకరకాల భయాలు, ఫోబియాలు. రకం ఫోబియా పేరు. ఉష్ణోగ్రత థర్మోఫోబియా. చలి సైక్రోఫోబియా లేదా క్రియోఫోబియా. కొత్తవారు క్సెనోఫోబియా. స్త్రీలు గైనోఫోబియా. పక్షులు ఆర్నితోఫోబియా. విమానాలు ఎగరటం ఏరోఫోబియా లేదా టెరోఫోబియో. వర్షం ఓంబ్రోఫోబియా. ఎగరటం అవిటోఫోబియా, ఏరోఫోబియా. దెయ్యాలు డెమనోఫోబియా. జంతువులు జూఫోబియా. మంచు చినోఫోబియా. లోతు బాతోఫోబియా. మురికి మలినం రూపోఫోబియా లేదా మైసోఫోబియా. రక్తం హెమటోఫోబియా లేదా హెమోఫోబియా. చీకటి నిక్టోఫోబియా లేదా స్కాటోఫోబియా. నీరు హైడ్రోఫోబియా. దంతవైద్యుడు డెంటోఫోబియా. సూర్యుడు లేదా సూర్యకాంతి హీలియోఫోబియా. గర్భం మైసియోఫోబియా. అంతరిక్షం ఆస్ట్రోఫోబియా. గుర్రాలు ఈక్వినోఫోబియా, హిప్పోఫోబియా. క్యాన్సర్ క్యాన్సరోఫోబియా, కార్సినోఫోబియా. ఎత్తులు అక్రోఫోబియా. పురుషులు అండ్రోఫోబియా. క్రిములు ఎంటమోఫోబియా. తాగుడు డిప్సోఫోబియా. అందం కల్లోఫోబియా. కుక్కలు కైనోఫోబియా. విదేశీయులు జెనోఫోబియా. ఆహారం కైబోఫోబియా. సంఖ్యలు ఆర్థిమోఫోబియా, న్యూమరోఫోబియా. చిన్న పిల్లలు పీడోఫోబియా. మార్పు నియోఫోబియా. భిక్షగాళ్ళు హోబోఫోబియా. సముద్రం తలస్సోఫోబియా. అందవిహీనత కాకోఫోబియా. అనారోగ్యం నోసోఫోబియా లేదా పాథోఫోబియా. సంపద ఫ్లూటోఫోబియా. శబ్దం ఫోనోఫోబియా. కీటకాలు స్కోయిల్కి ఫోబియా లేదా హెల్మింథోఫోబియా. కూరగాయలు లచనోఫోబియా. మరణించిన దేహాలు తనాటోఫోబియా. తొండలు బల్లులు హెర్పిటోఫోబియా. నిప్పులు పైరోఫోబియా. బంగారం ఓరోఫోబియా. వెంట్రుకలు చాటోఫోబియా. పిల్లులు అలిరోఫోబియా. రంగులు క్రోమోఫోబియా. దుమ్ము కోనియోఫోబియా. కాంతి అస్ట్రాఫోబియా కిరోనోఫోబియా. సాలిపురుగులు అరాక్నోఫోబియా. పాములు ఒపిహియోఫోబియా. రోడ్డును దాటటం అజిరోఫోబియా. వృద్ధాప్యం జెరాస్కోఫోబియా. కొత్తదనం టైనలోఫోబియా. కదులుట కైవసోఫోబియా. చేపలు ఇక్తియోఫోబియా. శస్త్రచికిత్స ఎర్గాసిమోఫోబియా టోమోఫోబియా. దొంగతనం క్లెప్టోఫోబియా. ఇంజెక్షన్లు ట్రెపనోఫోబియా. సజీవంగా పూడ్చటం తాపోఫోబియా. ఒంటరితనం మోనోఫోబియా. పూజారులు హైరోఫోబియా. విద్యుత్ ఎలక్ట్రోఫోబియా. ఆల్కహాల్ మేథిఫోబియా. జ్వరం ఫెబ్రిఫోబియా. అబద్ధాలు చెప్పుడం మిథోఫోబియా. ప్రయాణం హోడోఫోబియా. రైలు సైడిరోడ్రోమోఫోబియా. ఆటోమొబైల్స్ మోటోర్ఫోబియా. తాగటం దిస్సోఫోబియా. విఫలమవడం అటిబీఫోబియా. పొగమంచు హోమిచ్లోఫోబియా. టోర్నడోలు లిథోప్సోఫోబియా. భూతాలు ఓస్మోఫోబియా. అందమైన స్త్రీలు వెనిస్ట్రాఫోబియా. కూర్చుండుట కాతిసోఫోబియా. వీధులు వీధులు దాటుట డ్రోమోఫోబియా. బహిరంగ ప్రదేశాలు అగ్రోఫోబియా సినోఫోబియా. వాంతులు ఎమిటోఫోబియా. ఖాళీ ప్రదేశాలు కెనోఫోబియా. ప్రత్యేక ప్రదేశం టోపాఫోబియా. వేగం టాకోఫోబియా చిట్టెలుక. మ్యాసోఫోబియా ఆసుపత్రులు. నోసాకోమెఫోబియా చర్చ్లు. ఎక్లిసియోఫోబియా ఉరుము. కెరోనోఫోబియా గడ్డం మీసపు వెంట్రుకలు. పోగోన్ఫోబియా తుఫానులు. అనిమోఫోబియా వైద్యుని దగ్గరకు వెళ్ళటం. ఏట్రోఫోబియా పిల్లలు. గెట్టోఫోబియా విష ప్రయోగం. టాక్సికోఫోబియా లేదా యోఫోబియా. ఎడారులు పొడి ప్రదేశాలు. జీరోఫోబియా సరిహద్దులు లేదా ప్రహరీలు. క్లిత్రోఫోబియా లేదా క్లస్ట్రోఫోబియా సొరచేపలు. గలియోఫోబియా ఈగలు. అపియోఫోబియా మెలిస్సోఫోబియా సామూహికం. ఆంత్రోఫోబియా సోషియోఫోబియా నొప్పి. అగ్లియోఫోబియా మందులు. ఫార్మకోఫోబియా ఇళ్ళు. డొమటోఫోబియా ధనం. క్రోమిటోఫోబియా వెర్రి పిచ్చి. మానియాఫోబియా లేదా ఇస్పోఫోబియా మొక్కలు పువ్వులు. అంతోఫోబియా 13 సంఖ్య. ట్రిస్కైడికాఫోబియా బొచ్చు. డోరాఫోబియా చెదలు. ఇసోప్టర్ఫోబియా ఊసరవెల్లులు లేదా సరీసృపాలు. హెర్పిటోఫోబియా పేరు లేదా ప్రత్యేక పదం. ఒనమాటోఫోబియా నిద్ర. హిప్నోఫోబియా గుంపులు లేదా సమూహాలు. అక్లోఫోబియా లేదా డెమోఫోబియా సూక్ష్మక్రిములు. మైక్రోబయోఫోబియా వంతెనలు లేదా వంతెనలు దాటుట. జీపైరోఫోబియా మాట్లాడుట, ప్రజల ముందు మాట్లాడుట. లాలోఫోబియా లేదా గ్లస్పోఫోబియా మరణం. నెక్రోఫోబియా.
మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మరిన్ని వీడియోలు చేయడానికి ప్రోత్సహించగలరు.